నీ కొరకు నిబంధనకుడై మనకు సహాయకుడు ఆయన దేవాది దేవునికి మనసారా ఆరాధించు దేవుడు సజీవుడు, బలవంతుడు, పరాక్రమశాలి. అడుగు వాటి కంటెను ఊహించే వాటి కంటెను అత్యధికమైన కార్యములు చేయగలిగిన మన దేవునికి స్తోత్రాలు చెప్దామా? చీరాల గడ్డ మీద ఆత్మల రక్షణార్థమై జయధ్వజమును నిలిపి శత్రుగౌనిని మనకు స్వాధీనపరిచిన దేవునికి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
నేను నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలువ నేరవని మనకు వాగ్దానం చేసి ఇదిగో తన సంఘమును నిర్మించిన నా దేవునికి స్తోత్రాలు చెప్దామా? యేసు తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు తోడై ఉండి నిరంతరం కాయుచు కార్యములన్నిటిని సఫలపరుస్తున్న దేవాది దేవునికి స్తోత్రాలు చెప్దామా? గంభీరంగా, గంభీరంగా.
స్తోత్రం, స్తోత్రం,
ఆశగల ప్రాణమును తృప్తిపరిచి అద్భుతమైన స్థలమునిచ్చి కావలసిన ప్రతి అవసరత తీరుస్తూ తన పని జరిగిస్తూ గొప్ప ఉజ్జీవానికి నాంది పలికిన దేవాది దేవునికి, రోషం గల దేవునికి, పరాక్రమవంతుడైన దేవునికి, పౌరుషం గల దేవునికి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం.
ఇది మొదలు పట్టణము చుట్టుపట్ల ప్రాంతాల్లో ఉజ్జీవాన్ని రగిలిస్తున్న దేవునికి పరిచర్య ద్వారా స్తోత్రాలు చెల్లిద్దామా? తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో మరి మరొక మరొక మందిరాన్ని మనకి ఇచ్చిన దేవునికి విశ్వాసంతో స్తోత్రాలు చెప్దామా? పనులన్నిటా తోడై ఉండే చక్కని అద్భుతమైన సైన్యములకు అధిపతి యెహోవా నీ నివాసములు ఎంతో రమ్యములన్న మందిరాన్ని కట్టిన నా దేవునికి సాతాను కుట్రలు దురాత్మ క్రియలన్నిటిని నాశనం చేసి తన పరిశుద్ధాత్మ అభిషేకంతో మనల్ని నింపి బలమైన ఘనమైన కార్యములు జరిగిస్తున్న రోషము గల నా దేవునికి మహాఘనుడవైన దేవా, పరాక్రమశాలి ఒక ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు. ఎన్నో దినాల ప్రార్థన, మేము నీ వైపు చూచినటువంటి నాయన చూపు, ఉంచిన విశ్వాసము, చేసిన మొర్ర నువ్వు ఆలకించి గైకొని ఇదిగో ఇలాగున నిరూపించావు నీ కార్యాన్ని. ఇదిగో నీవు నిలిపిన జయధ్వజము కొరకు వందనాలు. ఇదిగో ఇది నీ మందిరానికి నాయన మూల స్తంభము ప్రభువా. మా బ్రతుకులను కూడా మూల స్తంభములుగా చేయగలవు. నిషేధింపబడిన రాయి మూలకు తలరాయి అగును. మాకు మూల తలరాయి నువ్వే ప్రభువా. మమ్మల్ని కూడా అలాగూ చేయగల సమర్థుడవు గనుక ఇటు కార్యం కొరకు వందనాలు. ఇక ముందున్న పనంతా నీవే కంప్లీట్ చేసి చక్కని మందిరం ఇక్కడ కట్టబడి అందులో జీవం గల సంఘం కట్టబడి నా ప్రభువా ఈ ప్రాంతము చుట్టుపట్ల ప్రాంతాలను ఉజ్జీవంలో నడిపించడానికి సత్యమునకు స్తంభమైనటువంటి సంఘముగా ఈ ఈ సంఘమును నిలవబెడుతున్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు, వందనాలు, మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లిస్తూ నాటి తిమోతి పత్రికలు అన్నావు, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అని.
ఆమేన్. ఆమేన్.
నా ప్రభ, అలాగున్న ఈ సంఘము నీవు అనుగ్రహించిన తండ్రి సన్నిధి సంఘములన్నీ కూడా సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉండినట్లు కృపను అనుగ్రహించము. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు, కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత నీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి ప్రతి అవసరత తీర్చినందుకు ప్రత్యేకంగా thanks చెప్తూ ఇక ముందున్న పనులన్నీ నీవే విజయవంతంగా చేసి చేస్తున్న బిడ్డలకు ఎలాంటి కీడు శోధన కలగకుండా ఐడియాలజీ, జ్ఞానం, వివేచన, మెళకువ, బలము, శౌర్యం ఇచ్చి నీవే ఈ కార్యములను కంప్లీట్ చేయమని ఇలాగ చేసినందుకు నీకు మనసారా కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఇదిగో నా ప్రభా ఈ పని నాయన మందిర నిర్మాణ పని నా ప్రభా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామైన యేసు క్రీస్తు నామములో మళ్ళొక్కసారి అభిషేకించి ప్రార్థన పూర్వకంగా ఈ స్తంభం నిలబెట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన ప్రార్థన విన్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రవేశ రక్తమునకు చే, ప్రవేశ రక్తమునకు చే, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువుకి స్తోత్రాలు. ఈ కార్యం చేసిన నా దేవునికి ప్రత్యేకంగా మహిమా ఘనత ప్రభావం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. శుభాలు. రైట్, మీ పనులు కానీ.